Hello guys, welcome back to my channel. Sorry అండి, చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి, మరలా కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాము ఇక. అయితే ఇక్కడ ఇది సెంట్రల్ సూట్స్ అనేది దగ్గర, ఇది కేఎల్ సెంట్రల్ నుంచి ఆల్మోస్ట్ మనకు వన్ కేఎం అరౌండ్ ఉంటుంది, చాలా దగ్గరే ఇది. అయితే ఇక్కడ ఏంటంటే రీసెంట్గా సెంట్రల్ సూట్స్ కింద ఏంటంటే ఆల్మోస్ట్ షాపింగ్స్ కోసం అవైలబిలిటీ ఇచ్చారనమాట. సో ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉన్నాయి, గోల్డ్ షాప్స్ ఉన్నాయి, తర్వాత అంటే బార్ టైప్ ఉన్నాయి, తర్వాత కొన్ని అంటే క్లాతింగ్ ఉన్నాయి. గోల్డ్ ప్రైస్ కూడా చూడండి, ఎవ్రీడే ఇక్కడ డిస్ప్లే చేస్తారు మీరాలో. గోల్డ్ ప్రైస్ ప్రజెంట్ అయితే ఇక్కడ త్రీ ఫార్టీ ఎయిట్ రింగిట్ ఉంది, ఆల్మోస్ట్ మన ఇండియాతో ఈక్వల్ ఉందన్నమాట. అయితే ఈరోజు మీకు కొత్తది ఒక ఒక అంటే రీసెంట్గా అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది, ఒక bakery షాప్ అయితే ఓపెన్ చేశారు, అది చూపిస్తాను. అక్కడ మన ఇండియా మన ఇండియన్ ఫేవరబుల్ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇరానీ టీ దొరుకుతుంది అనమాట. ఇరానీ టీతో పాటు ఇరానీ టీతో పాటు పకోడీ, తర్వాత బజ్జీలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. చాలా బాగా అనిపించింది ఈ ఏరియా అనేది సెంట్రల్ సూట్స్. నాకైతే ఈ ఏరియా అనేది చాలా ఇష్టం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఏరియా. ఆల్మోస్ట్ ఎక్కువగా we every weekend ఎప్పుడు వచ్చినా సరే ఎప్పుడు ఈ వేలో మేము వెళ్ళ వెళ్తూ ఉంటాం వాకింగ్ చేసుకుంటా మా అపార్ట్మెంట్ నుంచి. సో ఇక్కడ ఏంటంటే రోడ్డు దాటంగానే ఏంటంటే ఇక్కడ మద్రాస్ బేకరీ అని చెప్పేసి ఒక కొత్త కొత్త ఒక షాప్ అనేది ఓపెన్ చేశారనమాట, ఒక రెస్టారెంట్ టైప్ అనమాట. సో యాంబియన్స్ అనేది చాలా బాగుంది, సిట్టింగ్ అనేది చాలా బాగుంది. సో అక్కడ మీరు ఎప్పుడు వచ్చినా సరే, అంటే ఇప్పుడు మలేషియాలో ఉన్నోళ్ళు అయినా సరే, లేదా మలేషియా ఎప్పుడైనా సరే ఫ్యూచర్లో ఎవరైనా వద్దాం అనుకున్నా సరే వాళ్ళు ఇది విజిట్ చేయండి, అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అలాగే మనం ఫ్యామిలీతో కూర్చొని మనం తినడానికి అలాగే టీ తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే మీకు చూపిస్తాను, అదేంటంటే ఇరానీ చాయ్ టైప్లో మన ఇండియా స్టైల్లో హైదరాబాద్లో ఉంటుంది కదా ఇరానీ చాయ్. సో ఇరానీ చాయ్ టైప్లో ఇరానీ చాయ్ ఇస్తాడు. ఇరానీ చాయ్తో పాటు మనం ఏమైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, పకోడీ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏమైనా బజ్జీలు కానీ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే జ్యూస్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో జ్యూస్ ఐటమ్స్ మీరు ట్రై చేస్తారన్నా ట్రై చేయడానికి మీకు అవకాశం ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఎక్కువగా మన అంటే ఇక్కడ ఇండియన్ తమిళియన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ సెటిల్డ్ అనమాట. చాలా చాలా త్రీ ఫోర్ జనరేషన్స్ నుంచి వాళ్ళు ఎక్కువగా విజిట్ చేస్తారనమాట. మన తెలుగు వాళ్ళు అనేది వెరీ రేరు, నార్త్ వాళ్ళు కూడా వెరీ రేరుగా వస్తారు. ఎక్కువగా లోకల్ తమిళియన్స్ అనే వాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు అనమాట. అంటే పేరు కూడా మద్రాస్ బేకరీ అని ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఎక్కువగా వస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలానే ఏం కాదు, ఎవరైనా రావచ్చు. But style of the Indian style of Irani chai and Indian style of tea style అనమాట. ఇరానీ చాయ్ స్టైల్ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు వచ్చినా సరే మీరు ఎప్పుడు వచ్చినా సరే మీ మీరు పర్ఫెక్ట్గా మీరు దీనికోసం మీ ఈ ప్లేస్కి వచ్చి మీరు టీ అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సిట్టింగ్ అండ్ అంబియన్స్ ఆసమ్ అనమాట. సెంట్రల్ సూట్స్ దగ్గరికి వచ్చారంటే కనుక మీరు చాలా బాగా మీరు ప్రా ప్రాఫర్ట్ అంటే చాలా అంటే ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇరానీ చాయ్ని బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఒకసారి చూపిస్తాను ఇరానీ చాయ్ స్టైల్ ఎలా చేస్తున్నాడో భయ్య. ఒక మాట్లాడడానికి అవ్వలేదు, వాళ్ళు బిజీగా ఉన్నారు, లేదంటే కొన్ని అడగదాం అనుకున్నాం కానీ అవ్వలేదు. Friends, thank you for watching. Please subscribe to my channel and please click bell icon for more videos. Thank you, thank you so much.